గోదావరా రూపాయి బిల్లలు తేలదే,
ఓ నీ అబ్బా ఆపరదే.
రూపాయి బిల్లలు తేలదే, వాడికి అర్థం కాలేదు ఇంకా. నీకు జోబుకి
బాబు నేను చెప్పలేదు.
రే వాటర్ ఫాల్ వచ్చిందిరా చిన్నది.
తప్పు కదా బాబు.
ఇటువైపు ఇటువైపు వస్తుంది వస్తుంది.
మూడే అన్నలు.
తనలాకోటి పోర్షన్ మిస్ అయిపోనా.
అవి వచ్చినప్పుడు స్లోమో చేసేద్దాం దీన్ని వీడియోలో ఎడిటింగ్ చేసాం, స్లోమో పెట్టేద్దాం.
వచ్చింది వచ్చింది. ఇప్పుడు ఇదేదో వచ్చింది.
బాబు కర్ణాటక బార్డర్.
గోవా. అది
స్లో అయింది.
కొండల మీద వాటర్ పడిపోతుందిరా.
అదే కదా. ఇలా కెమెరా పెడితే ఎక్కడ మనకు తెలుస్తుంది కదా.
కరెక్ట్గా వస్తుంది ఇది. పైన క్లైమేట్ చూడు.
వా అని ఒక క్లిక్ ఫోటో తీసుకుంది. వ్యూ బాగుంది. వా హీరో వ్యూ బాగుంది. మనం తేడా అది మన నీ వ్యూ మాత్రం, ఆ వ్యూ మాత్రం చూడదే. రావమ్మ మళ్ళీ ఇంకోటి వచ్చింది తనలో.
సవక సవక సవక.
24 ఎన్నో ఉంటాయి, 24 అన్నారు. ఇది ఎన్నో, అది తొమ్మిదో అది.
నాకైతే వాటర్ ఫాల్స్ చూడగానే చాలా మతిపోయింది. ట్రైన్ జర్నీలో కాబట్టి మాకు అది విజిబుల్ అయింది, లేదంటే లేదు ఇంకా ఉంటుంది. కాకపోతే మేము ఇది రైనీ సీజన్కి రైనీ సీజన్ స్టార్ట్ అయినప్పుడు కదా వచ్చాం, ఇంకా అంతలా లేదు వాటర్ ఫాల్స్. నెక్స్ట్ ఇది సింగిల్ లూప్ లైన్ కాబట్టి ట్రైన్ అంటే సింగిల్ ట్రాక్ అనమాట. ఒక ట్రైన్ వెళ్ళిన తర్వాత ఇంకో ట్రైన్ వెళ్ళడానికి అవుతుంది. రెండో మేము వాస్కోడగామలో దిగాలి, కాకపోతే మడగాంలో దిగిపోయాం. ఎందుకంటే 1 hour time journey waste అవుతుంది, టైం వేస్ట్ అవుతుందని ఇక్కడ దిగిపోయాం. నెక్స్ట్ ఇక్కడ ట్యాక్సీ తీసుకుని ఇక్కడ నుంచి మేము తీసుకున్న రూమ్స్ దగ్గరికి వెళ్ళాము. మధ్యలో ఈ లొకేషన్స్ బాగున్నాయని తీసాను.
ఇంక నైట్ పబ్కి వెళ్ళాము. అక్కడ వీడియో అలౌ లేదు, సో ఫోటో ఒకటి తీసాము. అంటే అందరం టైర్డ్ అయిపోయాం కదా జర్నీలో, ఇంకా అక్కడ కూడా ఫుల్ డ్యాన్స్లు వేసుకుని ఇంకా టైర్డ్ అయిపోయాం. ఓన్లీ ఫోటో తీసి పెడుతున్నాను. ఇది ఈ వీడియోతో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి.